అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను రేపు ఉదయం 10 గంటల నుంచి పెండింగ్ డబ్బులు, గతంలో అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడినటువంటి వారికి, అలాగే గతంలో మనకు 6 దశల ధృవీకరణ వచ్చి డబ్బులు పడినటువంటి వారికి, అలాగే కొత్తగా 1వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి వారికి రేపటి నుంచి డబ్బులు పడతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఇప్పటి వరకు కూడా మనకు చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఇంకా అండర్ ప్రాసెస్ అని, అండర్ వెరిఫికేషన్ అని ఇట్లానే చూపిస్తూ ఉంది. వాళ్ళంతా కూడా మాకు డబ్బులు వస్తాయా రావా, మాకు ఇంతకీ డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. దాంతోపాటుగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఇంటర్లో అంటే కొత్తగా 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అధికారి వారికి అందించాల్సి ఉంది. మరి అట్లా ఎవరైతే అందించుంటారో వారికి మాత్రమే డబ్బులు పడతాయి. అలాగే గతంలో ఎస్సీ విద్యార్థులకి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి. మరి వారికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకిప్పుడు తాజాగా కీలక ప్రకటన విడుదల చేసిందనమాట. ఇక రేపు ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఈ లిస్ట్లో మనకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తారీఖున తల్లుల ఖాతాల్లోకి, అంటే పిల్లల్ని ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా దాదాపు 67 లక్షల మందికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తే ఇందులో కేవలం 54 లక్షల మందికి మాత్రమే డబ్బులు పడడం జరిగింది. మిగిలినటువంటి 13 లక్షల మందికి ఇంకా మనకు డబ్బులు పడలేదు. వీరికి అనేక కారణాలు ఉన్నాయి. మరి వీరందరినీ కూడా కొంతమంది 6 దశల ధృవీకరణ వచ్చి అనర్హుల జాబితాలోకి వస్తే, మరికొంతమంది పిల్లల జాబితాలో పేర్లే లేవు. అంటే అర్హుల జాబితాలోనూ అనర్హుల జాబితాలోనూ పిల్లల పేర్లు లేవు. అంతేకాకుండా మనకి ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరుతున్నటువంటి పిల్లలు, అలాగే ఇంటర్మీడియట్లో చేరేటువంటి పిల్లలకు కూడా డబ్బులు వేయాలి కాబట్టి మరి ఆ విధంగా మనకు మిగిలినటువంటి వారికి డబ్బులు పడలేదు. మరికొంతమందికి ఒక 2% మందికి బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల కూడా, అంటే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కూడా డబ్బులు వేయలేదని చెప్పేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గతంలోనే చెప్పడం జరిగింది. మరి ఇట్లా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారంతా కూడా ఏమైందంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 30 లోపు, అంటే గత నెల 30 లోపు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఏ ప్రాబ్లం ఉన్నా కానీ, మీకు ఏ సమస్య అయినా ఉండి అనర్హుల లిస్టులో పేర్లు ఉన్నా కానీ, లేకపోతే పిల్లల పేర్లు కనపడకుండా ఉన్న లిస్టులో, అర్హుల లిస్టులో అలాగే అనర్హుల లిస్టులో కూడా మీ పిల్లల పేర్లు కనపడకుండా ఉన్నా, లేదా మీకు 10,900 రూపాయలే పడున్నా, ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడకుండా ఉన్నా, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్, ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి వచ్చినా, లేకపోతే ల్యాండ్ ఎక్కువగా ఉందని వచ్చినా, మనకు ఇట్లా అనేక రకాల కారణాలు ఏవైతే ఉన్నాయో ఈ కారణాలన్నింటికీ కూడా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. అంటే సచివాలయానికి వెళ్ళి మీరు అర్జీ అనేది పెట్టుకోండి. మీ దరఖాస్తును పరిశీలించి మీరు కనుక ఎలిజిబుల్ అయితే కనుక మీకు మళ్ళీ కూడా మీ దరఖాస్తులు పరిశీలించి ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకొస్తాం. ఈ ఎలిజిబుల్ అయిన వారందరికీ కూడా 10వ తారీఖు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈరోజు 9వ తారీఖు, మరి రేపటి నుంచి ఖచ్చితంగా డబ్బులు వేసే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటి వరకు కూడా మనకు గ్రీవెన్స్ లిస్ట్ మాత్రమే అందుబాటులోకి వచ్చింది నిన్నటి వరకు కూడా. మరి ఈరోజు 1వ తరగతి లిస్టు అలాగే ఇంటర్మీడియట్ లిస్టు కూడా విడుదల కావడం జరిగింది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కొత్తగా 1వ తరగతిలో చేరుతున్నటువంటి పిల్లలు మీరు 1వ తరగతిలో చేరితే చాలు, మరి మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా ఎక్కడ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. పాఠశాల విద్యాశాఖ నుంచి మేము డేటా తీసుకుని దాని ప్రకారం డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం తల్లులకు సూచించడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి కూడా ఇదే విధానాన్ని అవలంబిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితాలో పేర్లుండి తక్కువ డబ్బులు పడిన వారు, అలాగే మనకు అనర్హుల జాబితాలో పేర్లుండి డబ్బులు పడినటువంటి వారు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఉన్న వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర అర్జీ అనేది పెట్టడం జరిగింది. మరి ఆ అర్జీలన్నీ పరిశీలించింది ప్రభుత్వం. ఇక్కడ అర్జీలు పరిశీలించి మనకు ఎవరికి ఎలిజిబుల్ అని వచ్చిందంటే, ముఖ్యంగా చెప్తున్నా చూడండి నేను, ఎవరైతే పిల్లల పేర్లు అర్హుల లిస్టులోను అలాగే అనర్హుల లిస్టులోను లేని పిల్లల పేర్లు మాత్రమే ప్రభుత్వం వెరిఫై చేసి వాళ్ళని ఎలిజిబుల్ కిందకి తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ 6 దశల ధృవీకరణ వచ్చి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టారో వారిలో ఎక్కువ శాతం మందికి రాలేదు, అసలు ఒక్కరికి కూడా రాలేదు. వారికి 6 దశల ధృవీకరణ లేకపోతే ఎందుకు వస్తుందని చెప్పేసి ప్రభుత్వం మరి నిర్ధారించుకుందో ఏమో కానీ మనకు కొంతమందికి ఇంకా పెండింగ్ ఉంది, కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని, మరికొంతమందికి తల్లికి వందనం డేటా not అని, ఇట్లా అనేక రకాలుగా చూపిస్తుంది తప్ప మిగిలినటువంటి వారు ఎవరికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నవారికి కానీ, 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చేవారు కానీ, అర్బన్ ప్రాపర్టీ ఎక్కువగా ఉన్నవారు కానీ, 12,000 రూపాయల జీతం తీసుకుంటున్నట్లు వచ్చిన వారు కానీ, ఇట్లా ఎవరికి కూడా ఇంకా ఇక్కడ అప్రూవల్ అయితే కాలేదనమాట. మరి అప్రూవల్ కాకపోతే వారికి ఈ యొక్క డబ్బులు అనేది రావు. ఎందుకంటే ఇప్పటికే విడుదల చేసినటువంటి గ్రీవెన్స్ లిస్ట్లో ఇంకా అండర్ వెరిఫికేషన్ అని మాత్రమే ఉంది. వీళ్ళందరికీ కూడా ఎవరికి 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిన వారికి, అర్బన్ ప్రాపర్టీ వచ్చిన వారికి, 4 చక్రాల వాహనం ఉందని వచ్చిన వారికి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి వచ్చిన వారికి, వీళ్ళ అప్లికేషన్స్ అన్నీ కూడా ఇంకా అండర్ వెరిఫికేషన్లోనే ఉన్నాయి. ప్రభుత్వం ఏం చెప్పింది, 5వ తారీఖునే డబ్బులు వేస్తామని చెప్పింది. కానీ ఈ అడ్మిషన్లు అనేది జరుగుతూ ఉంటే దానికి కారణంగా ప్రభుత్వం ఏం చేసిందంటే 10వ తారీఖుకి వాయిదా వేసింది, అంటే రేపటికి వాయిదా వేసింది. రేపు మనకు ఖచ్చితంగా 10 గంటల నుంచి కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి పెండింగ్ ఉన్న వాళ్ళకు, అలాగే పెండింగ్ గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకు, దాంతోపాటుగా ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడినటువంటి వారికి, మరి ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా డబ్బులు పడినటువంటి వారికి బ్యాంక్ ఖాతాకి వీళ్ళందరికీ కూడా రేపు 10 గంటల నుంచి డబ్బులు పడతాయి. ఇందులో ఎటువంటి డౌటు లేదనమాట. మరి డబ్బులు మీకు రావాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది మీరు ఖచ్చితంగా ఉండాలి, అంటే సక్రమంగా ఉండాలన్నమాట. మీ యొక్క బ్యాంక్ ఖాతా హోల్డ్లో ఉండకూడదు. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకుకు ఆధారు, ఫోన్ నెంబరు ఇవి లింక్ అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు అంతా కూడా డీబీటీ పేమెంట్లు కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనకి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మరి ఎన్పిసిఐ లింక్ లేనటువంటి వారు ఏం చేస్తారంటే, మీకు డౌట్ ఉంటే మాకు ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా డబ్బులు పడలేదని చెప్పి మీకు ఎవరికైనా డౌట్ ఉంటే, మీరు నేను గత వీడియోలో కూడా చెప్పింది అదే, మళ్ళీ కూడా చెప్పేది ఇదే. మీరు నాకు తెలిసి ఏ ప్రభుత్వ పథకానికైనా కానీ మీరు ఇప్పుడు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా మీకు డబ్బులు పడుతూ ఉన్నా కూడా నా సజెషన్ ఏంటంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాలోకి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ తల్లికి వందనం 13,000 డబ్బులు రావు. మరి రేపటి నుంచి డబ్బులు పడతాయని చెప్తున్నారు. మరి ఎన్ని రోజుల పాటు కూడా డబ్బులు వేస్తామన్న విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. కానీ రేపు ఒక్క రోజులోనే వేస్తారా లేకపోతే ఒక 2-3 రోజులు సమయం తీసుకుంటారనేది మాత్రం ప్రభుత్వం వెల్లడించలేదు. మరి మొత్తానికైతే రేపు గ్రీవెన్స్ లిస్ట్లో వచ్చిన వారు, అలాగే ఇక్కడ అర్హుల జాబితాలో మనకు పేర్లు ఉన్నటువంటి వారు లేకుండా ఉండి ఇప్పుడు ఎలిజిబుల్ అయినటువంటి వారికి, అలాగే పిల్లల్ని 1వ తరగతిలో కొత్తగా చేర్చినటువంటి వారికి, అలాగే 10th పూర్తయిపోయి ఇంటర్లో చేరినటువంటి పిల్లలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఒకరికి 13,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతాయి. మరొకసారి మీరు ఈరోజు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. ఈరోజు ఆఖరి రోజు. మరి ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం మరి రేపటి నుంచి డబ్బులు వేస్తామని అది ప్రభుత్వ నిర్ణయం అండి. డబ్బులు వేయడము, పెండింగ్ పెట్టడము ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిధిలో ఉంటాయి. మనకు ఇచ్చినటువంటి అప్డేట్స్నే మనం చెప్తూ ఉంటాము. మరి ఈరోజు మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఒకసారి లిస్ట్లో గ్రీవెన్స్ పెట్టుంటే గ్రీవెన్స్ లిస్ట్లో, అలాగే 1వ తరగతి ఇంటర్మీడియట్లో చేరింటే ఆ జాబితా సపరేట్గా ఉన్నాయి. మరి ఆ లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. కొంతమంది సచివాలయాల్లో సరిగ్గా చెప్పడం లేదు, సమాధానం చెప్పడం లేదు అంటున్నారు. మరి ఇట్లా మీకు కొన్ని చోట్ల ఉంటుంది, అవన్నీ కూడా మీరు అడ్జస్ట్ చేసుకుని మీరు వివరాలంటూ తెలుసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. రేపటి నుంచి మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి 13,000 రూపాయల చొప్పున. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.